మహిళలు ఆర్థిక అభివృద్ధి సాధనకు ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. మంగళవారం జడ్చర్ల మండలం మహిళా సమైక్య ఆధ్వర్యంలో ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన మహిళా శక్తి సంబరాల కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మహిళా శక్తి సంబరాలు ఈ నెల పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు నియోజకవర్గ స్థాయిలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి, శాసనసభ్యులు సూచనల సమన్వయంతో నిర్వహించనున్నట్లు తెలిపారు. మహిళా శక్తి సంబరాల కార్యక్రమంలో భాగంగా మంగళవారం జిల్లాలో అన్ని మండలంలో మండల మహిళా సమైక్య ఆధ్వర్యంలో ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు, నేడు బుధవారం గ్రామ సమైక్య ఆధ్వర్యంలో సమావేశాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మహిళా శక్తి సంబరాలు మహిళల నైపుణ్యాలను ప్రదర్శించే అద్భుత వేదిక అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం నిర్వహణతో మహిళా సాధికారతకు దోహదపడుతుందని తెలిపారు. మండల మహిళా సమైక్య నిర్వహించబడిన ఈ కార్యక్రమంలో మహిళా స్వయం సహాయక మహిళలకు వ్యాపారాల నిర్వహణ, ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుందని తెలిపారు. అందులో సెర్ఫ్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు మహిళలు సాధించిన ప్రగతి మరియు మహిళా శక్తి కార్యక్రమంలో ప్రభుత్వం మహిళల ఆర్థిక అభివృద్ధికి వివిధ పథకాలను అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఫిష్ అవుట్ let, మహిళా శక్తి బస్సులు, సౌరశక్తి ఫ్లాట్ల ద్వారా విద్యుత్ సరఫరా, పెట్రోల్ బంక్లు, వ్యవసాయ పనిముట్లు, పాఠశాలల విద్యార్థులకు యూనిఫామ్స్ తయారు, అమ్మ ఆదర్శ పాఠశాలల మరమ్మతులు మొదలగు కార్యక్రమాలను మహిళల ద్వారా అమలు చేస్తున్నామని తెలిపారు. మహిళల సాధికారత అన్ని సమావేశాలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి మహిళలను చైతన్యం చేయాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమని తెలిపారు.
ఈఓ గారికి, ఇక్కడ ఏపీఎం గారికి, మీ అందరికీ కూడా నమస్కారం. మీరందరూ కొత్తగా వచ్చారు. గ్రామ సమాఖ్యల అధ్యక్షురాలు, కార్యదర్శి ఏం చేయాలి, దేనికోసం? ఆఫీస్ బేరర్స్ అందరూ కొత్తగా ఎన్నికయ్యారు.
ట్రైనింగ్ అయిపోయింది కదమ్మా మీకు. ట్రైనింగ్లో ఏం చెప్పారు?
ఏం చేయాలి? గ్రామ సంఘాలు వాళ్ళు చెప్పాలి, మండల సమాఖ్య వాళ్ళు.
మీరు లేమ్మా ముందర.
అసలు గ్రామ సంఘాలు ఎందుకు,
గ్రామ సంఘంలో గ్రామాన్ని అభివృద్ధి చేయాలి అనే లక్ష్యం.
ఏమేం చేస్తే అభివృద్ధి అవుతాయి
గ్రామంలో లేని వాటిని మనం అంటే అభివృద్ధి చేయాలి.
అంటే ఏం చేయాలి? మరి ఎవరైనా సరే
క్రమం తప్పకుండా సమావేశం చేసుకోవాలి మేడం. ఫస్ట్ ఐదు సూత్రాలు పాటించాలి. సంఘానికి పంచసూత్రాలని ఉంటాయి. అయితే క్రమం తప్పకుండా సభ్యుల హాజరు.
అనుకున్నారు మొన్న అయిన మీటింగ్లో
గ్రామ సంఘంలో ఎంతమంది అప్పు.
గ్రామాన్ని మహిళలది అనేది ఆఫీస్
ఆఫీస్ లేదు. మీరు ఎట్లా తయారవ్వాలంటే కొన్ని రోజులకి మీరే రివ్యూ చేసుకోవాలి వాళ్ళని. మీరు వాళ్ళని అడగాలి, ఇది ఇట్లా ఎందుకు ఉంది, ఇది ఇట్లా ఎందుకు ఉంది, ఇది ఎందుకు రాలేదు, ఇది ఎందుకు అవ్వలేదు, అవన్నీ కూడా మీరు నేర్చుకొని అడగాలి. మండల సమాఖ్య కూడా అమ్మ తల ఊపేస్తే కాదు, ఏపీఎంలు కానీ సీసీలు కానీ మీరు నేర్చుకున్నాక మీకు హెల్ప్ చేయడానికి, మీకు తర్వాత ప్రభుత్వానికి డిపార్ట్మెంట్స్కి లింక్ చేయడానికి, మీరు చాలా యాక్టివిటీస్ చేసుకోవడానికి వాళ్ళు సపోర్ట్ చేస్తారు. మంచిగా చూసుకోండి.